Hi everyone, welcome to my channel Before the Drop. Building a clothing brand లో ఇవాళ డే 8. మనకు 2 ఐటమ్స్ వచ్చేవి, అవి unboxing చేద్దాం. Unboxing చేస్తున్నాం, ఏమేమి వచ్చాయో చూద్దాం. ఇవి టీ షర్ట్స్ సంబంధించి 8 స్కేల్స్ వచ్చాయండి. 8 స్కేల్స్ చాలా ఇంపార్టెంట్, ఇలాగే ఉంటాయి. ఈ అరౌండ్ 500 అయింది. మన దగ్గర ఉండే టీ షర్ట్స్ ఎక్కువ రౌండ్ నెక్, వీ నెక్ ఉంటాయి. లైక్ వీ నెక్ అయితే ఈ స్కేల్ వాడచ్చు, రౌండ్ నెక్ అయితే చాలా ఉన్నాయి. లైక్ ఈ టీ షర్ట్ మీద ఇలా స్కేలు సెట్ చేస్తాం. సో మన దగ్గర ఉన్న DTF sheets తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేసి హీట్ ప్రెస్ మిషన్లో పెడతాం. సో మెజర్మెంట్ కరెక్ట్గా చూసుకోవాలి, అంటే కొంచెం అటు ఇటు వచ్చినా టీషర్ట్ డిజైన్ పాడవుతుంది. సో ఇలా పెట్టుకుని ప్రింట్ చేసుకోవచ్చు. మొత్తం మనం 8 స్కేల్స్ తెప్పించాం. దీంట్లో అన్ని స్కేల్ పని చేయకపోయినా 2-3 అన్నా పనిచేస్తాయి, కానీ అవసరం కదా, అన్నీ ఒకసారి తెప్పించాను. Thank you everyone. Content నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో చేసి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.